స్వామి జన్మన్ ఎట్లుంది స్వామి?
జన్మన్ స్వామి. ఇగో కాళ్ళు అయిపోయింది, కాళ్ళ పని.
కాళ్ళు ఎట్లున్నాయి? అంతేనా?
ఏం పని చేస్తలేవు.
మా స్వామిడు, స్వామి ఏం చెప్తున్నావు స్వామి?
కాలు కొంచెం అయితే కడుతున్నా.
అయితలేదా?
అయితే కడుతున్నా పో.
మా స్వామి పని అయిపోయింది.
కొండగట్టు.
జై శ్రీరామ్, జై hanuman. ఈరోజు గురువనపెట్టు కొండగట్టు పాదయాత్ర చేస్తున్నాం. ఆ శ్రీరాముని, ఆ హనుమంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం విజయవంతం కావాలని. సో కొద్దిసేపట్లో పాదయాత్ర స్టార్ట్ చేస్తాము. సో అందరూ సపోర్ట్ చేయాలి. జై శ్రీరామ్, జై hanuman.
జయ జయ ram జానకి ram,
జయ జయ ram జానకి ram,
జయ జయ ram జానకి ram,
జయ జయ ram జానకి ram.
ఆహా ram అయోధ్య ram,
ఆహా ram అయోధ్య ram,
ఆహా ram అయోధ్య ram,
ఆహా ram అయోధ్య ram,
ram ram రఘుకుల సోమ,
ram ram రఘుకుల సోమ,
ram ram రఘుకుల సోమ,
ram ram రఘుకుల సోమ.
నిత్యము నిన్నే నిత్యము నిన్నే నిత్యము నిన్నే కొలుసును ram,
కొలుసును ram, కొలుసును ram, నిత్యము నిన్నే కొలుసును ram.
రామచంద్ర భగవానికి జై, బోలో రాజా రామచంద్ర భగవానికి జై, బోలో అభయాంజనేయ స్వామికి
ఒకరు కొడితే అయిపోయి. నవీన్ స్వామి స్టార్టింగ్ కూడా కొడుతుంది, బ్యాగ్ వస్తుంది. స్వామి పోతాడు నాకు ఆడ వస్తాను కాడ. స్వామి నువ్వు తీసుకో స్వామి, నవీన్ స్వామి అది మళ్ళీ యాదకుండా ఇబ్బంది.
స్వాములు స్వాములకు చెప్తారు.
ఒక్కలంట ఒక్కలంట. పాలాభిషేకం అంటే మరీ మరీ ఇష్టమట రావో బండెక్కి నీవు, బండెక్కి నీవు రావో రావో
నవీన్ స్వామి స్టార్టింగ్ తీసుకున్నా, స్టార్టింగ్ అంటే స్వామి
కొండల నడుమ కొలువైన ఓ అంజన్న భక్తుల అండగా నిలిచే బజరంగ బలి విన్నా.
లాస్ట్ కూడా
ఒక్క చేతులు లేవు నిన్ను మొక్కేది ఎట్లా, ఒక్క చేతులు లేవు నిన్ను మొక్కేది ఎట్లా. మొక్కాలని ఉంది అంజన్న రావాలని ఉంది,
మొక్కాలని ఉంది
మొక్కాలని ఉంది అంజన్న రావాలని ఉంది, అంజన్న రావాలని ఉంది.
మొక్కాలని ఉంది
కొండగట్టు కొండల నడుమ కొలువైన ఓ అంజన్న,
కొండగట్టు కొండల నడుమ కొలువైన ఓ అంజన్న,
కొండగట్టు కొండల నడుమ కొలువైన ఓ అంజన్న.
కొండగట్టు కొండల నడుమ కొలువైన ఓ అంజన్న,
భక్తుల అండగా నిలిచే బజరంగ బలి విన్నా.
భక్తుల అండగా నిలిచే బజరంగ బలి విన్నా,
నడువా కలులు లేవు నీ కొండకు వచ్చేదట్లా,
నడువా కాలు లేవు నీ కొండకు వచ్చేదెట్లా,
నడువా కల్లులు లేవు నీ కొండకు వచ్చేదట్లా.
నడువా కాలు లేవు నీ కొండకు వచ్చేదెట్లా.
కావాలని ఉంది అంజన్న కొండకు ఉంది.
జై బోలో సీతారామచంద్ర భగవానికి, పవనసుత hanuman కి, రాజా రామచంద్ర భగవానికి, అభయాన్య స్వామికి, గురనపేట వీరాహనుమాన్లకి.
స్వామికి జై. శ్రీ అభయాంజనేయ స్వామికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీ ram భక్తాంజనేయ స్వామికి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్. స్వామి ఎల్లురి మెల్లవరు స్వామి, పక్కపంటి పక్కపంటి నడువురి, కొండ మీద పక్కపంటికి నడువురు స్వామి.
జయమాన్ సాములు, జయమాన్ సాములు.
మట్టి రోడ్ అయిపోయింది, డాంబర్ రోడ్ మీద పోతున్నాం.
ఆ సామి పోయినాడే లంగా రేపు కొండగట్టు కొట్టు.
Successful 5 kilometers.
Timmireddipalli.
10 కిలోమీటర్లు. బీచ్ టైం వరకు ఎక్కుతాం. బీచ్ టైం వరకు సిద్దిపేట పోవాలి. ఓకే, ఇంకో 20 కిలోమీటర్స్ ఉంటుంది. 20 కిలోమీటర్లు పోతే సిద్దిపేట వస్తుంది. అక్కడ బీచ్ చేసుకుంటాము. మొత్తానికి అయితే 10 కిలోమీటర్లు సక్సెస్ఫుల్. మన సాములు కూడా. స్వామి
జన్మన్ స్వామి
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది సార్.
10 కిలోమీటర్లు వచ్చినామా? మా స్వాములు కొంతమంది వెనక సైడ్ ఉన్నారు, కొంతమంది ముందు వచ్చారు.
10 కిలో ఇంకొంచెం ముందు
సక్సెస్ఫుల్గా దుద్దెడ దాటినాం. మా సాములు చూడు, సాములు ఏం అవుతుండ్రు. వాళ్ళు ఆడున్నారు మా వాళ్ళు.
జై hanuman స్వామి.
సరే జన్మ.
మధ్యాహ్నం భిక్ష చేసుకున్నాము. భిక్ష చేసుకొని కొద్దిసేపు పండుకున్నాం. కాళ్ళు కొంచెం నడవడానికి ఇబ్బంది అయింది. స్వామి ఎట్లుంది?
కాళ్ళు ఘోరంగా మండుతున్నాయి. మా ఏమో అనుకున్నానైతే
ఘోరంగా ఘోరంగా అయింది. ఎండలా బాగా ఎండలు నడిచినాం, అసలు నడవకపోతే అయిపో. సాములు చూడు, ఒక్కొక్క సామికి ఇబ్బంది అయింది. ఆడ లేస్తుంటే కూడా నాకు కూడా కాలే, మొత్తం కుచ్చుకోయింది ఇట్లా.
కాళ్ళు అసలు నడవనికే వస్తలేదు.
అదే నడవనికి వస్తలేదు, చాలా ఇబ్బంది అయింది. ఎట్లయినా సరే అనుకున్నాం.
స్వామి మొత్తం కాలు మండమంటున్నాయి జన్మన్ పట్టీలు కొనుక్కోవాలి స్వామి, ఇబ్బంది అవుతుంది.
మంట పడుతున్నాయా? పట్టీలు కొనాలా?
ఈ రోడ్డు మధ్యలో స్వామి, ఈ స్వామి ఏం స్వామి, ఈ రాకేష్ స్వామి రోడ్ అయిపోయించాడు. స్వామికి నడవట్లేదు, ఇబ్బందులు పడుతుండు. మరి ఎట్లా ఇప్పుడు సిరిసిల్ల పోవాలి, ఎట్లా పరిస్థితి?
నైట్ మొత్తం సిరిసిల్లే కొడదామంటారు.
సిరిసిల్ల పోవాలి తప్ప స్వామి, సిరిసిల్ల పోకపోతే ఇబ్బంది అయిపోతుంది.
స్వామి ఇప్పుడు ఎన్ని కిలోమీటర్స్ వచ్చినాం స్వామి?
ఆ దేవుని పైన భారం వేసి పోతున్నాం జయహనుమాన్, ఎట్లయితే చూడాలి.
ఇప్పుడు ఒక 40 దాకా రావచ్చు.
40 40 కిలోమీటర్స్ వచ్చినాం నడుచుకుంటా ఇప్పటికి మా ఊరు నుంచి.
40 వచ్చి
మా కొత్త స్వామి చేస్తే కొత్త స్వామి అనుకున్నాడు సంత స్వామి నేను కావాడు.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలి స్వామి?
ఇంకా పోవాలి, ఇంకా 60 70 పోవాలి, 70 పోవాలి.
ఇంకా 70 పోవాలా? ఇంకా 70 కిలోమీటర్లు పోవాలి ఇంకా.
చాలా కష్టపడుతున్నాం స్వామి.
నిఖిల్ స్వామి.
ఇదిగో బట్టలు ఏం లేవు, ఇదిగో ఓన్లీ ఫోనే ఉంది ఒకటే. ఇక కొత్త బ్యాగ్ అనుకున్నాం సిద్దిపేట, మరి పెట్టినది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే,
మా ఇంకెంత దూరం స్వామి?
ఇంకో 15 కిలోమీటర్లు
పొక్కులు వచ్చినాయి కళ్ళకు.
వేములవాడ వచ్చేస్తుంది.
ఇంకా ఒప్పుకోటి
దగ్గరలో ఉన్నాం, మధ్యలో వెళ్ళినాం మళ్ళా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా స్వామిడు, స్వామి ఏం చెప్తున్నావు స్వామి?
కాదు కొంచెం అయితే కడుతున్నా,
అయితలేదా?
అయితే కడుతున్నా పో. పొడగారికి వచ్చినా, పొడగారికి వచ్చినా.
మా స్వామి పని అయిపోయింది.
మొత్తానికైతే కొండగట్టు స్వాగతం సుస్వాగతం.
స్వామికి దింపు స్వామి.
స్వామి జన్మన్ ఎట్లుంది స్వామి?
జన్మన్ స్వామి. ఇగో కాళ్ళు అయిపోయింది, కాళ్ళ పని.
కాళ్ళు ఎట్లున్నాయి? అంతేనా?
ఏం పని చేస్తలేవు. కాకపోతే
జన్మన్ స్వామి.
జై hanuman, జై hanuman.
స్వామి జర హుషారున్నాడు. జై శ్రీ ఆంజనేయం.
ఫోన్ పట్టుకోరు, ఫోన్ పట్టుకో.
ఏంది ఫోన్ ఉంది?
ఫోటో ఏం స్వామి?
జన్మన్ స్వామి, నీ పని అయిపోయిందా?
ఫోటో ఏం పిట్రా?
నా పని ఏం కాదు స్వామి, ఇద్దరు కాలు మూసిరా కడుతున్నా.
జన్మన్ స్వామి కుక్నూర్పల్లి.
జై hanuman, జై hanuman స్వామి, జై hanuman.
ఎట్లుంది స్వామి కాళ్ళు?
ఏ బాగుంది స్వామి. జై ఆశీర్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మొత్తానికైతే దగ్గరికి వచ్చినాం.
దగ్గరకు వచ్చాము. ఆంజనేయ ఆశీస్సులు అందరికి ఉండాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఊపకు అటు ఇటు.
ఓకే స్వామి, మొత్తానికైతే మా స్వాములు పోతున్నాం రాంచలి. స్వామి, ఈ పాదయాత్రలో నువ్వు నేర్చుకుంది ఏంది? నీ అనుభవం మొత్తం చెప్పేసి.
కష్టం సుఖం, కష్టం సుఖం.
పాదయాత్ర అంటే ఎంత 108 కిలోమీటర్లు వచ్చినాం. సో నీకు ఇలా ఏం నేర్చుకున్నావు?
తెలుసుకోండి.
భక్తి, భక్తి ఉండాలి, పొక్కులు రావద్దు. ఇంకా
నిజాయితీగా ఉండాలి.
నిజాయితీ ఉండాలి. ఎట్లుండాలి నిజాయితీ?
నిజాయితీ అంటే ఇప్పుడు
ఇప్పుడు చెప్పు స్వామి, సిగ్గుపడకు స్వామి. జన్మ
గీరిగా పోసే స్వామి అంటే మేము
పోషమైతలే ఎందుకు స్వామి? చూసినావా మా స్వామిలోకి ఎవరికి అయితలేదు. అయితే మా వాళ్ళకి భక్తి లేదటవా? నీకు భక్తి లేదా?
ఉంది సార్, భక్తి ఉంది సార్.
పోషమైతలే అంటున్నావు. భక్తి ఆంజనేయుని దగ్గరికి వచ్చినప్పుడు భక్తి ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ఏం చేయాలి? నీళ్ళు తాగాలి. అట్లనా? నీళ్ళు తాగాల? సో మరి కొద్దిసేపట్లో కొండగట్టు చేరుకుంటున్నాం.
నీళ్ళు తాగితే ఎనర్జీ.
ఇంకొక 5 కిలోమీటర్స్. మొత్తానికైతే విజయవంతమైంది, చాలా సంతోషంగా ఉంది. ఇంత కూడా ఏం ప్రాబ్లం కాలేదు. ఆ స్వామి దగ్గరికి నడుచుకుంటూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా వచ్చాం.
ఇంత కూడా బాధ కాలేదు స్వామి. పాదయాత్ర అంటే ఏదో ఏదో అనుకున్నా కానీ అసలు పోతామో లేదో అనుకున్నా, కానీ మొత్తానికైతే కొండగట్టు రీచ్ అయినాం.
రీచ్ అయినాం.
ఇంకొక 5 కిలోమీటర్స్ మోర్. ఓకే స్వామి, జై hanuman, జై శ్రీరామ్.
జై hanuman స్వామి, జై శ్రీరామ్.
ఓకే.